వర్షంగానే ఉందా?
ఫ్రెండ్స్ వస్తున్నారయ్యా.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊటీలో ఉన్న ఒక వ్యూ పాయింట్కి అయితే మేము వెళ్తున్నాము. ప్లేస్ అయితే చాలా దూరం అని చెప్పారు, అయినా కానీ వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇప్పుడు మేము వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి ఊటీ నుండి అక్కడికి 23 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. మేము బైక్ మీద అయితే వెళ్తున్నాము. రూట్ అయితే భయంకరంగా ఉందన్నమాట.
ఊటీలో
ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు వర్షం పడకుండా ఉంటుందో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. ఎందుకంటే ఊటీ ఆ ప్రకృతి మొత్తం ఎలా ఉంటుంది అంటే వర్షం పడినా ఒకటిగానే ఉంటుంది, పడకపోయినా ఒకటిగానే ఉంటుంది. ఎందుకంటే అలా ఉంటుందన్నమాట మంచు అయితే. మాకు ఒక చర్చి అయితే కనిపించింది. చర్చి మాత్రం చాలా అంటే చాలా బాగుండింది. అక్కడికి వెళ్ళాలనుకున్నాంలే కానీ మళ్ళీ రిటర్న్లో వెళ్దామనేసి మేమైతే స్ట్రైట్గా ముందు బయలుదేరేసాము. నాకు తమిళనాడులో మన ఇండియా ఫ్లాగ్ కనపడగానే చాలా అంటే చాలా గర్వంగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక మా జర్నీ అయితే ముందుకి కొనసాగుతూ ఉంది. ముందు ముందు ఉంది ముసళ్ళ పండగ అన్నట్టు
అబ్బా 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 ఆహా అట్నా.
ముందు ముందు ఉందన్నమాట. లొకేషన్ సెట్ ఉంటుంది, రూట్ ఎలా ఉంటుంది అనేది మీరు చూడబోతారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే అంత భయంకరంగా ఉంటుంది. కాకుల దూరని కారడవి, చీమల దూరని చిట్టడవి అనేలా ఉంటదన్నమాట రూట్ అనేది. మేము ఆ స్పాట్కి వెళ్ళడానికి ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరామన్నమాట. ఎందుకంటే అస్సలు వెళ్ళేదారిలో వెహికల్స్ కానీ మనుషులు కానీ సరిగా కనిపించలేదు. ఎక్కడో ఒక్కొక్క దగ్గర వెళ్తూ ఉన్నారనమాట మాకంటే ముందుగా. అంతకు మించి ఎక్కువ వెళ్ళే వాళ్ళు కాదు. మేమే ఫస్ట్ వెళ్తున్నామనేసి అనుకుంటూ వెళ్తా ఉన్నాము. ఎక్కడో ఎప్పుడో ఒక్కసారి ఒక వెహికల్ కనిపించేది. అంతకు మించి కనిపించకపోయేసరికి మాకు ఆ లొకేషన్లో హ్యాపీగా ఫీల్ అవ్వాలా లేకపోతే భయపడుతూ వెళ్ళాలా అని అంత భయం అయితే వేసేది. మేము వెళ్ళే రూట్లో వచ్చేసి మంచుతో మొత్తం పూర్తిగా కప్పబడిపోయింది. వెహికల్ కూడా కనిపించట్లేదు అసలు. చూస్తున్నారు కదా, ఒక లైట్లు మాత్రమే కనపడుతుంది. అసలు వచ్చే వెహికల్ చిన్నదా పెద్దదా అనేది కూడా మాకు తెలియడం లేదు. అంత చీకటిగా ఉందన్నమాట. చాలా అంటే చాలా ఒక పక్క హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, ఒక పక్క భయం కూడా వేసింది. మా పాప అయితే రిటర్న్ వెళ్ళిపోదాం డాడీ వెళ్ళిపోదాం అంటుందన్నమాట. ఎందుకంటే అంత చీకటిగా ఉందన్నమాట వెళ్ళే ప్లేస్ అయితే. ఆ మంచు కూడా మాకు అసలు మంచులా కాదు, వర్షంలా ఉందన్నమాట. ఊటీలో మేము బైక్ మీద తిరిగిన ప్లేసెస్ ఒక్కొక్కటిగా మేము వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు మిస్ కాకుండా చూడండి, ఎందుకంటే ఈ అనుభూతిని మేము లైఫ్లో మర్చిపోలేము. వీడియో చూస్తూ మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసేయవచ్చు.
మేము ఇంకా చూడాలనుకున్న ప్లేస్కి అయితే దగ్గర దగ్గరకు వచ్చేసాము. ఇంకా వెహికల్స్ ఇంకా మనుషులు కనపడేసరికి మాకు కొంచెం ధైర్యం అనేది వచ్చేసింది. మంచుతో కప్పబడిన ఈ లొకేషన్స్, ఈ ప్లేస్ అయితే చూస్తుంటే అసలు మామూలుగా లేదనమాట. మేము చూడాలనుకున్న ఈ డాల్ఫిన్ నోస్ అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ మాకు ఆ లొకేషన్స్ ఇలా చూస్తే మాత్రం అసలు మామూలు ఎగ్జైట్మెంట్ లేదు. జర్నీ అయితే అసలు మర్చిపోలేము. ఆ జర్నీయే మాకు చాలా హ్యాపీనెస్గా ఉండింది. ఇకైతే డాల్ఫిన్ నోస్కి అయితే వెళ్ళడానికి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే మనకి వెళ్ళేదానికి, లోపలికి వెళ్ళడానికి ఇక్కడ వెహికల్స్ అంతా ఆపేసి వీళ్ళే చెక్ చేసుకొని తర్వాత ఒక 20 రూపీస్ మనీ అయితే తీసుకున్నారు. ఊటీ మొత్తం మనకి టీ ఆకుల ఎస్టేటే కనపడుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా మనకి ఆ టీ ట్రీసే కనపడతాయి అన్నమాట. మా వాళ్ళైతే ఇంక నా ఫొటోస్ తీసుకోవడం మామూలుగా కాదు, వాళ్ళ ఫోటో షూట్ అంతా అయిపోతుంది. ఇక్కడ పెద్ద వాటర్ ఫాల్ కూడా ఉంది, చూస్తున్నారు కదా, లాంగ్ షాట్లో ఉంది. అది నేనైతే జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. చాలా పెద్దదంటే పెద్ద వాటర్ ఫాల్ అది. మనం నోస్ దగ్గరికి వెళ్ళాక వాటర్ ఫాల్ ఇంకా బాగా కనపడుతుంటుంది. ఈ డాల్ఫిన్ నోస్ కాడికి మేమే ఎర్లీగా వచ్చాము అని అనుకున్నాము. అస్సలు కానే కాదు, మాకంటే ముందు పెద్ద పెద్ద వెహికల్స్, కార్లు, ఇంకా బైక్లు వేసుకొని ఎంతోమంది ఇక్కడికైతే వచ్చేస్తున్నారు. ఊటీలో ప్రతి ఒక్క ప్లేస్కి అయితే ఎర్లీగా బయలుదేరి వెళ్ళిపోతారనమాట టూరిస్టులు అయితే. అమ్మో బాబోయ్, అన్నిటినీ దాటుకుంటూ ఈ డాల్ఫిన్ నోస్కి అయితే వచ్చేసామండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఊటీకి వెళ్ళాలనుకుంటే ఫ్యామిలీలుగా వెళ్ళండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 6 వరకు ఇది ఓపెన్లో ఉంటుంది. తర్వాత క్లోజ్ చేసేస్తారు. అప్పటికే ఇక్కడ వర్షం అయితే పడిపోయింది. ఇక్కడ పర్సన్కి వచ్చేసి 30 రూపీస్ అనేది తీసుకుంటారనమాట.
చుట్టూ తిరుక్కొని అటు పోయి పోదామా?
ఊటీలో ఇదొక వ్యూ పాయింట్ అని అన్నాను కదా, ఈ వ్యూ పాయింట్కి డాల్ఫిన్ నోస్ అనే నేమ్ ఎందుకు వచ్చింది అంటే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అసలు ఇది ఎలా ఉంటుంది, ఎందుకు ఆ పేరు వచ్చింది అనేది మనకి కనపడిపోతుంది. కానీ ఫ్రెండ్స్, లొకేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, కలర్ఫుల్గా ఉంటుంది. వాటర్ ఫాల్ చూడండి ఎంత బాగా నీట్గా కనపడుతుందో. లొకేషన్ అయితే ఆ చెట్ల మధ్య మేఘాలు అయితే అస్సలు తేలిపోతూ ఉంటాయి. అది చూస్తూ ఉన్నప్పుడు మనకు కూడా మేఘాలలో తేలిపోతున్నట్లు ఉంటుంది. అంత సూపర్గా ఉంటుంది అన్నమాట లొకేషన్ అయితే. అదేందో మంట పెట్టిన పొగలాగా ఉంది. ఫ్రెండ్స్, మాకైతే ఇక్కడ జింకలు అయితే కనిపించాయి. కానీ అవి మాత్రం రియల్ జింకలు అయితే కాదు, చెక్క పెట్టిన బొమ్మ జింకలు అన్నమాట.
మీకైతే డాల్ఫిన్ నోస్ చూపించడానికైతే మేము పైకైతే వెళ్తున్నాము. ఎందుకంటే పైనుంచి చూస్తేనే ఇది డాల్ఫిన్ నోస్ అనేది మీకు కనపడుతుంది, అది ఎలా ఉంటుందా అనేసి. కింద మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మీకు ఇప్పుడు నోస్ అయితే చూపించేస్తాను. హ్యాపీగా ఉంది కదా, ఇలా ఉంటుందన్నమాట నోస్ అనేది. ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching my video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.